కాదమ్మా ఇప్పుడు మీ హస్బెండ్తో బయటకు వచ్చేసి అతనితో పాటు ఉండడం ఎంత కాలం నుంచి ఉంటున్నారు మీరు వదిలేసి బయటకు వచ్చి లాక్డౌన్ నుంచి అతని పరిచయం గట్టిగా వన్ టూ మంత్స్ లో మీది లవ్గా మారింది మీరు అతన్ని యాక్సెప్ట్ చేశారు అతనేమో మీకు పూర్తి హామీలు ఇచ్చాడు నాకు పెళ్లి కాలేదు నువ్వు మీ ఆయన్ని వదిలేసే నిన్ను పిల్లల్ని పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను అనగానే నువ్వు నమ్మేసావు నమ్మేసి అతనితో వెళ్ళిపోయావు వెళ్ళిపోయినాక కాజీ దగ్గరికి వెళ్ళి డైవర్స్ కేసు ఫైల్ చేసావు ఈతను నీకు ఏదో బొట్టు పెట్టేశాడో నువ్వు ఉన్నంతలో అతనితో ఉంటున్నావు అలా ఒక వన్ ఇయర్ అయ్యేసరికి నీకు తెలిసిన విషయం ఏంటంటే అతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయ్యిందని ఫోటో చూసావు అయినా భర్తను వదిలేసి వెళ్ళావు కాబట్టి మధుతోటే కంటిన్యూ అవుతున్నావు అయ్యింది దానివి ఈ లోపు మీ ఇద్దరికి ఎందుకు గొడవలు స్టార్ట్ అయినాయి వాళ్ళ వైఫ్ తెలిసింది ఆ ఫోన్ రిసీవ్ చేసింది ఫోన్ ఫోన్ రిసీవ్ చేసి అడిగింది ఎవరు అంటే నా దగ్గర త్రీ లాక్స్ తీసుకున్నాడు మధు మూడు లక్షలు తీసుకున్నాడు ఇల్లు కడుతున్నాడు నా వ్యాన్ ఉండే మా ఆయనది ఆ మెషిన్ ను తీసేసుకున్నాడు పైసలు అని చెప్పి సరే మన మనిషే కదా నన్ను చూసుకుంటాడు కదా అని ఆ డబ్బులు కూడా ఇప్పిస్తాను మేడం ఆయనకి కానీ ప్రూఫ్ ఏం పెట్టుకోలేదు అని ప్రతి ఒక్కటి ఏమేమి ఇచ్చినా ఎంక్వైరీ చేయలేదు మేడం ఇంతవరకు గొడవ ఎందుకు వచ్చింది వాళ్ళ తెలియటం వల్ల గొడవ స్టార్ట్ అయిందా గొడవ స్టార్ట్ అయింది అప్పటి నుంచి ఆమె నడిపిస్తుంది ముందు మూడు లక్షలు ఇస్తా రెండు లక్షలు ఇస్తా మూడు లక్షలు ఇస్తా నాలుగైదు సార్లు పెట్టిరు నేను ఒప్పుకోలేను మేడం దానికి రెండు లక్షలు లక్షలు ఇస్తాను మూడు లక్షలు ఉన్నాయి కదా నీకు రెండు మూడు లక్షలు ఎందుకు ఇస్తారు అట్లా మాట్లాడుతుంది వాళ్ళ భార్య ఆయన ఆయన ఏమి ఇంత వరకు నాకు డబ్బులు ఇస్తాను చెప్పలేదు కానీ భార్య నే మొత్తం ఇప్పుడు మీ ఇద్దరు కలిసి ఉన్నారా విడిపోయారా విడిపోయినా మేడం పోతే మాట్లాడతా లేదు ఫోన్ కాల్ చేస్తే మరి ఎవరి దగ్గర ఉంటున్నావు నువ్వు ఒక్కదానే బ్రతుకుతున్నా మేడం అది కష్టం చేసుకుంటాం కాదు ఇక్కడ టూర్నే ఉన్నా మేడం అదే నువ్వు ఒక్కదాని ఇండి అంటే మీరిద్దరూ కలిసి ఉండే ఇంట్లోనే ఉన్నారా నువ్వు వేరే ఇంటికి కూడా షిఫ్ట్ అయిపోయావా నేను నా ఇంట్లో నేను ఉన్నా మేడం మీద ఓలా హౌస్ ఉందా నాకు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ వచ్చింది మేడం మొన్న ఓకే ఆ ఇంట్లో నువ్వు ఉంటున్నావు మీ ఆయన ఎక్కడ ఉంటున్నారమ్మా పెద్ద బాబు దగ్గర ఉన్నాడు మా బాబు పిల్లలు అలాగే ఉంటారు చిన్నోడు ఒక్కటే నాతోనే ఉంటాడు పెద్ద బాబు మీ ఆయన కలిసి ఉంటారా కలిసి ఉంటారు నేను చిన్న బాబు అంటే మీ పెద్ద అబ్బాయి మధుతో నువ్వు ఉండడానికి ఆయన యాక్సెప్ట్ చేయలే ఇష్టం లేదు ఇష్టం లేదు మేడం ఇప్పుడు గొడవలు అయితే ఇప్పుడు కాదమ్మా ఇప్పుడు గొడవలు అవ్వడం ఏంటి ఆల్రెడీ నువ్వు ఎప్పుడైతే భర్తను వదిలేసి అలా వెళ్తున్నావో మీ అబ్బాయికి అప్పటికే కాస్త వయసు ఊహ తెలుసు కాబట్టి నువ్వు చేస్తున్నది తప్ప అమ్మా ఇలా వెళ్ళటం తప్పు నేను రాను అన్నాడు మీ అక్కడే ఉండిపోయాడు నువ్వు చిన్న పిల్లని తీసుకొని నువ్వు వచ్చేసావు భర్త కి ఫస్ట్ భర్తకేమో కాలు చేతిరిగి నేను టెన్షన్ వల్లే మధువు టెన్షన్ పెట్టిన బాగా నా భార్య ఇట్లా చేసుకున్నాడు నా భార్య ఇట్లా తీసుకున్నా అని పోయి సూసైడ్ అటెంప్ చేసిండు మా భర్త మంచిదే కదమ్మా పాపూ కాలు ఆయన సూసైడ్ అటెంప్ట్ చేయకపోతే ఇంకేం చేస్తారు తెల్లి నువ్వు చేసిన పనికి అవును నీక తప్పు అని నీకు ఎక్కడా అనిపించట్లేదు రోజుకు ఐదు సార్లు నమాజ్ చేసే కుటుంబంలో పుట్టిన దానివి నువ్వు చేసిన పనులేంటి నువ్వు మాట్లాడుతున్న విధానం ఏంటి సరే అయిపోయింది ఓకే మరి మధు మీద ఏమైనా కేసు పెట్టావా పెట్టిందా మేడం ఎప్పుడు ఇప్పుడు పెట్టి కూడా పదహారు నెలలు అవుతుంది మేడం ఏమైంది ఏం కంప్లైంట్ ఇప్పుడు ఏం రిన్వల్ రాలే మేడం ఇంకా నడుస్తూనే ఉంది పేషి నడుస్తున్నారు తీసేసారా సస్పెండ్ చేసి ఆరు నెలలు సస్పెండ్ అయ్యిండు మళ్ళీ జాబ్ లోకి ఎక్కిండు మేడం ఓకే మరి నీకు ఏం కావాలి నాకు న్యాయం కావాలి మేడం నేను ఎట్లా బ్రతకాలి నాకు మెయింటెనెన్స్ అని ఇప్పియండి మేడం ఎవరి దగ్గర నుంచి ఇప్పించాలి తన దగ్గర నుంచి మేడం నాకు జీవితం మొత్తం నాశనం చేసింది కదా మేడం నేను అదే కోరుకుంటున్నా ఇంకేం లేదు మేడం ఆశ వద్దు ఆయన ప్రాపర్టీ వద్దు ఆయన జీవితం పైసలు కూడా వద్దు అని కూడా మాట్లాడిన వాళ్ళ భార్యతో ఆయన గాని నేను ఒప్పుకున్నట్టుంది నిన్ను నిన్ను నాశనం చేసిందా ఏం చేసిందో నాకు తెలియదు కానీ నేను మాత్రం ఏం ఆయన రాని అని మీ దగ్గర అంటుంది మీకు మ్యారేజ్ అయినట్టుగా ఎవిడెన్స్ ఉన్నాయా మేడం మ్యారేజ్ అయినట్టుగా ఏదైనా ఎవిడెన్స్ ఉన్నాయా మ్యారేజ్ చేసుకోలేదు మేడం ముత్తం పొట్టు పెట్టిండు నాలుగు పెట్టిండు అంతా పోలీస్ అయినా కదా ఆయన ఆడుకున్నాడు నా అతను మేడం సరే అమ్మా ఇప్పుడు లీగల్ ప్రొసీడింగ్స్ ఎలా ఉంటాయో చెప్తాను వినండి మెయింటెనెన్స్ ఏదైతే మీరు అడుగుతున్నారో మెయింటెనెన్స్ అడిగే హక్కు మీకు లేదు మధు మీద ఎటువంటి కేసులు వేయడానికి కుదరదు ఒక భార్య వేసినట్టుగా ఒక భార్య ఏ కేసులు వేయగలదో భర్త మీద ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు వేయగలదు డొమెస్టిక్ వైలెన్స్ కేసు వేయగలదు మెయింటెనెన్స్ కేసు వేయగలదు మీరు ఫస్ట్ హస్బెండ్ నుంచి ఇంకా విడాకులు రాలేదు రెండు మీరు రెండో అతన్ని కనీసం పెళ్లి కూడా చేసుకోలేదు మీరు ఉన్నది అక్రమ సంబంధంలో సహజీవనంలో ఉన్న వాళ్ళకి డొమెస్టిక్ వైలెన్స్ ద్వారా కాస్త మెయింటెనెన్స్ అడగడానికి అవకాశం ఉంది కానీ అది సహజీవనంలో ఎవరు విడాకులు తీసుకున్న అమ్మాయి కానీ ఎవరిని పెళ్లి చేసుకునే అమ్మాయి కానీ సహజీవనంలో ఉంటే అంటున్నా కదా కాది దగ్గర తీసుకుందామని లాయర్ దగ్గర ఇచ్చిన ఇచ్చి మళ్ళీ డబ్బులు రిటర్న్ తీసుకున్నా మేడం ఏంటైతుంది అంటే మళ్ళీ వేరే దగ్గర అప్లై చేసాం మా కాది దగ్గర అలాగేనమ్మా చెప్తాను వినండి మీరు అతనితో సంబంధం పెట్టుకునే టైంకి మీకు విడాకులు అవ్వలేదు విడాకులు పెట్టుకుని మీరు ఇప్పుడు విడాకులు తీసుకొని అతని మీద కేసేస్తానండి అంటే లీగల్ గా చెల్లదు ఒక నిమిషం వినండి అమ్మా మా విను ఒకసారి ఒక నిమిషం వినండి మళ్ళీ మాట్లాడుదురు గాని మీరు రెండు వేల ఇరవైలో ఎగ్జాంపుల్ చెప్తున్నారు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మీ హస్బెండ్ హారాస్మెంట్ చేస్తున్నాడని పోలీసులకు ఫోన్ చేశారు హండ్రెడ్కి డైల్ చేస్తే ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చాడు ఒక కానిస్టేబుల్కి నీ మీద కన్ను పడింది అతను ఒక వన్ వీక్ ట్రై చేయగానే నువ్వు పడిపోయావు ఇద్దరు పిల్లలు ఉన్నారు ఉన్నాడు పెద్ద కొడుకి నువ్వు చేస్తున్న పని నచ్చకపోయినా అతను ట్రాప్ చేశాడని వెళ్ళిపోయావు ఎందుకంటే కొడుకు ఉన్నాడు పిల్ల ఉంది మీ ఆయన మంచోడు కాకపోయినా కూడా కనీసం ఆ కుటుంబాన్ని నువ్వు ఏదో రకంగా పద్దెనిమిదేళ్ళు పదిహేను ఏళ్ళు పదమూడేళ్ళు లాగేసావు అలాంటి దానివి ఆడెవడో వచ్చి ట్రాప్ చేయగానే వెళ్ళిపోయి వాడినంటే అట్లాగా బయట వలేసే వాళ్ళు మంది ఉంటారు జాగ్రత్తగా ఉండాల్సింది నువ్వే నువ్వు ఉండలే నీకు ఒళ్ళుకివ్వకి చేసిన అక్రమ సంబంధానికి అతని మీద మెయింటెనెన్స్ అండి అతను నన్ను మోసం చేశాడండి అంటే మోసం చేయడానికి ప్రపంచం అంతా రెడీగా ఉంటుంది మోసపోకుండా జాగ్రత్తగా ఉన్నాక కూడా మోసం జరిగితే కోర్టు నీకేమైనా సపోర్ట్ చేస్తుంది నువ్వు పనిగట్టుకొని మోసం అవ్వడానికి వెళ్ళవు అసలు నీకు అదే బుద్ధి ఉంది ఇలాంటి సిచ్యుయేషన్ ఉన్నప్పుడు లీగాలిటీలో అతను చాలా తెలివిగా ఉన్నాడు నువ్వు అతనితో ఎప్పుడు వెళ్ళాలి మీ కాజీ దగ్గరికి వెళ్ళి డైవర్స్ తీసుకున్నాక నువ్వు పాపం తీసుకొని అక్కడికి వెళ్ళిపోయి ఉంటే కనుక ఇప్పుడు నువ్వు అడిగిన మెయింటెనెన్స్ వేయడానికి అవకాశం ఉండేది నువ్వు ముందే వెళ్ళిపోయావు తర్వాత ఒక వన్ ఇయర్ అట్లా తన్నుకుంటూ ఉండగా మధ్యలో ఒక కాజీ దగ్గరికి వెళ్ళి డైవర్స్ తీసుకున్నారు అప్పటికే మీ మధ్య గొడవలు స్టార్ట్ అవుతున్నాయి లేదా తర్వాతే స్టార్ట్ అయినాయి అనుకుందాం అది చెల్లదు అతనితో నువ్వు కా కాపురం స్టార్ట్ చేసే టైంకి మీరు ఫ్రీ అయి ఉండాలి మీరు ఫ్రీ అవ్వలేదు అప్పటికి సో ఈ అక్రమ సంబంధం మీ ఆయన తలుచుకుంటే నీకు నీ మీద కేసులు వేయగలడు అతని మీద కేసులు వేయగలడు తప్ప నువ్వు అతని మీద మెయింటెనెన్స్ కేసులు కానీ ఆస్తికి సంబంధించిన కేసులు కానీ వెయ్యలేవు కానీ ఒక ఉమెన్గా నీ కుటుంబాన్ని నాశనం చేశాడు నిన్ను ట్రాప్ చేశాడు నువ్వు ఆ ట్రాప్లోకి వెళ్ళిపోయి పడిపోయావు నీ జీవితం అతను ట్రాప్ చేయడం వల్ల నాశనం అయ్యింది ఇది క్రైమ్ మీకు ఫైనాన్షియల్ సెటిల్మెంట్ అవ్వకపోవచ్చు కానీ క్రైమ్ జరిగింది కాబట్టి క్రైమ్కి తగ్గ పనిష్మెంటు అతనికి పడుతుంది పడాలి కూడా మీరు ఏం చేశారో అతను పిలిస్తే నీకు బుద్ధి లేదా ఇది అదే అంటే దానికి తగ్గ సమాధానం మీరు కోర్టులో చెప్తారండి ఎందుకంటే అతను హెల్ప్ చేయడానికి వచ్చిన వ్యక్తి గవర్నమెంట్ అధికారి అయ్యి ఉండి ఇలా నిర్భాగ్యులు ఎవరైతే ఉంటారో హెల్ప్ కోసం గవర్నమెంట్కి ఫోన్ చేస్తే వీళ్ళు వచ్చి ఈ అమ్మాయి వెనకాల ఎవరు లేరు కదా ఈ అమ్మాయి తెల్లగా ఉంది బుర్రగా ఉంది బాగుంది కదా అని చెప్పి ఎవరు సపోర్ట్ ఉండదు లాగేస్తే వాడేసుకోవచ్చు అని తెలివితేటలు పోయిన వాళ్ళందరికీ ఇప్పుడు నువ్వు పెట్టే క్రిమినల్ కేసు ఏదైతే ఉంటుందో అది చాలా స్ట్రాంగ్ కేసు కింద లెక్క ఇది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళను ఒక సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ సస్పెండ్ చేయడానికి అవకాశం ఉంటుందమ్మా మీ కేసులో కూడా అదే జరిగింది ఆ తర్వాత వాళ్ళు వర్క్ చేసుకుంటున్నప్పటికీ కూడా వాళ్ళకి ఫర్దర్గా పెన్షన్స్ ఫర్దర్గా వచ్చే ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడా తగ్గుతాయి ఎందుకంటే ఇది పెద్ద క్రిమినల్ కేసు నువ్వు పెట్టింది నిన్ను చీట్ చేశాడు మోసం చేశాడు సో ఈ క్రిమినల్ కేసు నడుస్తూ ఉండగా వాళ్ళు నీతో ఏదైనా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేసుకోవడానికి ట్రై చేస్తారు అది నువ్వు పర్మనెంట్ ఎలిమిని కింద బల్క్గా అదేమి నీకు కేసు క్లోజ్ చేయడానికి డబ్బులు అని కాదు జరిగిన తప్పుకి జైలుకి వెళ్తాడా లేదా ఫైన్ రూపంలో నీకు ఏదైనా కాంపెన్సేట్ చేస్తాడా అనేది ఇంపార్టెంట్ దానికి వాళ్ళు ఏమంటున్నారంటే మేము టూ ల్యాక్స్ ఇస్తాం త్రీ ల్యాక్స్ ఇస్తాం నచ్చితే సెటిల్ చేసుకో లేకపోతే కోర్టు చుట్టూ తిరుగు అంటున్నారు ఇది టూ త్రీ ల్యాక్స్ కాదమ్మా నీ జీవితం నీకు నాశనమైందని నీకు అనిపిస్తే నీ భర్త దగ్గరికి వెళ్ళడానికి నీకు అవసరం లేకపోతే మీరు మీరు డైరెక్ట్గా మాట్లాడకుండా మీ పెద్ద మనుషుల ద్వారాను లేకపోతే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఇంకా ఉంటారు కదా మీకు ఈ విషయం తెలిసిన వాళ్ళు సో వాళ్ళతోనైనా అట్లీస్ట్ టెన్ ల్యాక్స్ అయినా సెటిల్మెంట్కి ట్రై చేయండి ఆ వచ్చిన అమౌంట్ ఏదన్నా బల్క్గా తీసుకొని వాడి పాపాన్ని వాడే పోతా పోతాడు అనుకొని మీరు కంప్లైంట్ ఆల్రెడీ ఇచ్చారు ఇతని మీద వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒక కన్ను ఎలాగో ఉంటుంది ఎందుకంటే హండ్రెడ్కి డైల్ చేస్తే వీడు వెళ్ళి అమ్మాయిలు గోకేస్తున్నాడు వాళ్ళని పట్టుకొని జీవితాలను నాశనం చేస్తున్నాడు సో ఇతనికి ఇక నుంచి పెద్దగా ఇంక్రిమెంట్స్ ఉండవు మంచి పొజిషన్ జాబ్ కూడా ఉండదు సో ఇప్పుడు మీతో సెటిల్ చేసుకోవడం అతనికి చాలా అవసరం కాబట్టి మీతో ఇప్పుడు మీరు ఈ రకంగా మీరు డైరెక్ట్గా అడగకుండా మీ వాళ్ళ చేత అంటే మీకు సపోర్ట్ చేసే వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మీరు కాంపెన్సేషన్ రూపంలో ఇక్కడ అమ్మా వినండి అతను ఇప్పుడు రాడు కేసు వేసింది ఈ మధ్య కదా మీరు వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఈ కేసు తక్కువలో తక్కువ ఒక ఫైవ్ ఇయర్స్ అన్న నడుస్తుంది నడవనివ్వండి ఎందుకంటే ఇప్పుడు మీరు చేసిన తప్పుకి మీరు కూడా కొంతకాలం కోట్ల చుట్టూ తిరగాలి మీరు తిరిగే తిరుగుడు వల్ల అతనికి పనిష్మెంట్ పడడానికి అవకాశం ఉంది నువ్వు మళ్ళీ ఇప్పుడు ఒళ్ళు బదుకొంతా నేను కోర్టు చుట్టూ తిరగలేనండి ఉంటే ఇంకొక తప్పు చేసిందో ఇంకొక ఓకే ఏ అమ్మాయి కూడా కేసు లేచి కోర్టు చుట్టూ తిరగదు కాబట్టి నేను ఇంకో అమ్మాయిని కూడా మోసం చేయొచ్చు ఇలాగే ప్లాన్ చేసుకుంటాడు అదే మేడం నీకు జరిగిన అన్యాయం ఎలాగో జరిగింది ఇంకెవరికి జరగకుండా ఉండడానికి నువ్వు చేయాల్సిన పని నువ్వు చేసిన తప్పుకి నువ్వు పనిష్మెంట్ అనుభవిస్తున్నావు నడవని అతను కూడా పనిష్మెంట్ అనుభవించాలి కాబట్టి నువ్వు చేయాల్సిన పని ఆ కేసుని కాస్త స్ట్రాంగ్ గా నడిపించు ఆటోమేటిక్ గా వాళ్ళే సెటిల్మెంట్కి వస్తారు మధ్య మధ్యలో సెటిల్మెంట్ కి ట్రై చేస్తూ ఉండు నువ్వు ఎంత అడిగితే అతను ఏదో రీజనబుల్ అమౌంట్కి వస్తే తీసుకొని నీకు నచ్చితే అది తర్వాత అమ్మా నీకున్న రెండు ఆప్షన్స్ చెప్తున్నా సెటిల్మెంట్ చేసుకుంటే ఇలా అడిగి కొంచెం ఫైన్ రూపంలో అంటే ఇదేమి సెటిల్మెంట్ అంటే నువ్వు నువ్వు తప్పు చేసేసి కేసు డబ్బు కోసం చేసినట్టు కాదు అతనికి ఫైన్ రూపంలో నువ్వు పనిష్మెంట్ వేసినట్టు లెక్క నువ్వు ఫైన్ రూపంలో వేస్తావా లేదా జైలుకే పంపిస్తావా అనేది నీ ఇష్టం ఆ కేసు నడవనివ్వండి ఎందుకంటే నీకు జరిగిన అన్యాయానికి నువ్వు కరెక్ట్గా కేసు ఫైట్ చేసుకుంటూ వెళ్తే ఫైన్ రూపంలో కానీ జైలుకి కానీ జాబ్ పోవడం కానీ జరిగింది తర్వాత దాని మీద మళ్ళీ అతను అప్పీల్కి వెళ్తాడు అది కూడా ఓపిక్గా ఫైట్ చే ఒక్క స్టేజ్లో మ్యాటర్ సెటిల్ అయితే అందుకు సెటిల్ చేసుకోండి అమ్మా అన్న లేదండి వాడు ఎంతకాలం అన్న కోర్టు చూపి తిరగాల్సిందే అంటే నీ ఓపిక ఆయన ఓపిక అలాంటి వ్యక్తికి నువ్వు బుద్ధి చెప్పాల్సిందే ఇక మీ మీ కుటుంబ విషయానికి వస్తే మీ హస్బెండ్ మిమ్మల్ని మళ్ళీ ఏమన్నా కన్సిడర్ చేయడానికి అవకాశం ఉంటే ట్రై చేయండి అమ్మా ఎందుకంటే పాపకి తండ్రి అనేవాడు ఉంటాడు జరిగిన తప్ప ఎలాగో జరిగిపోయింది మీరు ఆయన దగ్గర ఉంటేనే బెటర్ ఎందుకంటే ఆయన దగ్గర ఉండగానే ఎవడో గాలం వేసి పట్టుపోయాడు నిన్ను గాలం వేసినట్టు బయట మళ్ళీ గా ఉంటున్నావు మీ పిల్లోడి దృష్టిలో మీ క్యారెక్టర్ పడిపోకూడదు కదమ్మా కాస్త ఏదన్నా మీకు ఆప్షన్ ఉంటే చూడండి లేదు మేడం మాకు వచ్చేసింది నేను ఇట్లా గా నాకు ఇట్లాగే బాగుంది ఏ మగాళ్ళని నమ్మే ఉద్దేశం నాకు లేదండి అంటే మీరు హ్యాపీగా మీ మీ కష్టార్జితంతో మీరు బతకడానికి చూడండి అమ్మా పిల్లోడిని కూడా దృష్టిలో పెట్టుకోండి ఇక నుంచి ఇలా ట్రాప్ చేసే వ్యక్తులు చుట్టూ ఉంటారు క్యారెక్టర్తో బతకడానికి చూడండి అమ్మా ఎందుకంటే ఈ ఎఫెక్ట్ పిల్ల మీ ఆయన మీద ఆల్రెడీ పడిపోయింది పాప ఆయన సూసైడ్ అటెంప్ట్ దాకా వెళ్ళి ఏదో బతికాడు ఆయన చేసిన తప్పే ఉంది తాగుబోతు తిరుగుబోతు లేకపోతే తరుగు తిరిగిపోతు కూడా కదా తాగిపోతూ ఇల్లు పట్టించుకోడు గై సరిగ్గా ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటున్నాడు సరిగ్గా ఉండట్ల మనిషి సో తప్పు చేశాడు కదా అని నువ్వు ఇంకా పెద్ద తప్పు చేసేసావు ఆయన చేసినవి తప్పులైతే నువ్వు క్రైమ్ చేసుకుంటూ వెళ్ళిపోయావు సో అతను ఏమన్నా క్షమిస్తే మీకు మళ్ళీ ఏమన్నా బాండింగ్ కుదిరితే కలిసి ఉండడానికి ట్రై చేయండి లేదు మేడం అయిపోయింది అయిపోయిందండి నేను తలెత్తుకుని వాళ్ళ దగ్గర ఉండలేను కాబట్టి నేను ఉన్నంతలో ఇలాగే ఉంటానంటే మీరు ఇంకొకసారి ఈ మిస్టేక్స్ చేయకుండా ఉంటే పిల్లలు ఇద్దరు పొద్దున పెళ్ళిళ్ళు అవ్వాల్సిన పిల్లలమ్మా ఈ ఎఫెక్ట్ వాళ్ళ మీద పడకుండా ఉంటుంది సో మీరు క్రిమినల్ కేసు హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి అమ్మా సెటిల్మెంట్ బెస్ట్ ఆప్షన్ కానీ ఎక్కువ కాంపెన్సేషన్ వసూలు చేయడానికి ట్రై చేయండి లేదు మేడం ఫైట్ చేస్తానంటే ఫైట్ చేయండి మీరు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు అతనికి బుద్ధి రావాలమ్మా మీ ఫైటింగే ఇంపార్టెంట్ సరేనా ఆల్ ది బెస్ట్ అమ్మా జార్ మోనికా గారు చాలా కేసులు చూస్తామండి ఇలాంటివి ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో గొడవలు జరుగుతూ ఖచ్చితంగా హండ్రెడ్కి డైల్ చేయడం కానీ లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కానీ అన్ని కేసులతో పాటు అదొక బేసిక్ కేసు అలా వేసినప్పుడు చాలా చోట్ల మేము చూస్తున్నాము ఆ సీఏలు కానీ ఎస్ఏలు కానీ ఆ బాధితులు ఎవరైతే ఉంటారో ఆ విక్టీమ్స్ని ట్రాప్ చేయడం మేము అంటే ఇంకా వీళ్ళకి ఎట్లా అంటే ఎవరు సపోర్ట్ లేరు వీళ్ళతో రిలేషన్ ఉంటే కనుక కేసు గా చేస్తారు నెక్స్ట్ అన్ని ఒక పోలీస్ వెనకాల ఉన్నాడంటే ఒక ధీమా ఉంటది అని ట్రాప్ లో పడతారు ఇవన్నీ కూడా టూ త్రీ ఇయర్స్ ఇట్లాంటి వాళ్ళు ఎంత మందిని చూస్తుంటారు సో ఈ లో ఇవి కొంత ఉంటున్నాయి అది డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా తెలుసు మేబీ అలా ఎవరైనా ట్రాప్ చేస్తే ఆ అమ్మాయిలు ఆ లో పడకుండా ఆ సిఐకో ఆ కో కంప్లైంట్ ఇవ్వడం చేస్తే బెటరు ఎందుకంటే వీళ్ళేమి అనుకుంటే అమ్మో ఆ ఎస్ఐ దగ్గర నుంచి తప్పించుకోనో ఆ కానిస్టేబుల్ దగ్గర నుంచి తప్పించుకొని యువతకు వస్తే ఎవరో వీక్ మైండెడ్ పర్సన్స్ పడిపోతారు కదా వాళ్ళకే వీళ్ళు ట్రాప్ చేస్తూ ఉంటారు సో వీళ్ళు అట్లాంటివి రేజ్ అయినప్పుడు వీళ్ళు ఫేస్ చేసినప్పుడు కంప్లైంట్ ఇస్తే అది వీళ్ళ దాకా రాకుండా ఆగడంతో పాటు వేరే చోటకు వెళ్లకుండా కూడా ఆపడానికి అవకాశం ఉంటుంది తెలిసి తెలియక జరుగుతున్న వ్యవహారాలు కుటుంబం నాశనం చేసుకుంది పిల్లోడు ఆల్రెడీ దూరంగా అయిపోయాడు ఇప్పుడు గా కూతురుతో ఉంది గవర్నమెంట్ ఏదో హౌస్ ఇచ్చింది కాబట్టి ఏదో నడుస్తుంది కానీ బయట ప్రపంచంలో ఇలాగే ఉంటారు మన క్యారెక్టర్ మనం కాపాడుకోవాలంటే మన జాగ్రత్తలు మనం ఉండాల్సింది ఓకే రమ్య గారు చూశారు కదండి రమ్య గారు పరిష్కారాలు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా హిట్ విత్ అప్రోచ్ అవ్వచ్చు థ్యాంక్ యూ